సో మనం ఈరోజు అజ్జారం రావడం జరిగింది. సో సత్యనారాయణ గారికి ఎవరో ఫోన్ చేశారంట, జస్ట్ షో పీస్ పర్పస్ ఒకటి, నెక్స్ట్ ఏదైనా ఒక కొలత మీరే ఇచ్చేసండి అని మాట్లాడుతున్నారంట. ఒక్కసారి ఆయనతో మాట్లాడదాం, అసలు ఏం చెప్తున్నారండి కస్టమర్స్.
ఒక ఆయన ఫోన్ చేశారండి. ఫోన్ చేసి మాకు బిందె కావాలన్నారు.
ఓకే.
బిందె కావాలంటే మాకు కొలత బిందె ఆయాది బిందె చేసేవండి అన్నారు. చేసిందంటే మీరు కొలత హరిగారి దగ్గర తీసుకోండి, తీసుకుని మాకు పంపించండి, దాన్ని బట్టి చేసేస్తాను నేను. మేము చేయాలంటే మీకు ఆ కొలత చేసినా ఉపయోగం ఉండదని చెప్పాను. అదండి.
వాళ్ళకి ఏ కొలత కావాలంటున్నారు అసలు? ఏదో ఒకటే, ఏదో ఒక కొలత అడుగుతున్నారు.
చెప్పలేదండి అది. ఏదో కొలత అండి. మొన్న ఒక ఆవిడేమో విజయవాడ నుంచి ఫోన్ చేశారండి. ఫోన్ చేసి 3 బిందెలు కావాలన్నారు. 3 బిందె 3 సైజులకి 8-9 కేజీల దాకా వస్తుందండి తూకం.
అంటే చిన్నది ఒకటి, పెద్దది ఒకటి, ఇంకా పెద్దది ఒకటి.
ఆ 3 సైజులు అండి. 3 సైజులు బయలుదేరి నేను 16,000 చెప్పానండి 3 సైజులకి.
ఓకే, మూడు సైజులు. ఓకే
అంటే 8 కేజీలు వస్తాయి. ఇక్కడ ఊళ్ళో 1000 రూపాయలకే ఇస్తున్నారు కదండి, ఆ క్వాలిటీ వేరండి, ఈ క్వాలిటీ వేరు, నేను ఆ రేటుకి ఇవ్వనని చెప్పానండి.
ఓకే.
అదండి. మీరు ఎవరైనా మీకు కావాలంటే హరిగారి దగ్గర కొలతలు తీసుకుని నాకు పంపండి, నేను చేసి మీకు పంపించుతాను.
ఇప్పుడు ఎందుకు మీ దగ్గర ఈ చార్జెస్ ఎక్కువ అసలు? ఈ బిందెకు బయట 1000 రూపాయలు వస్తుంది కదా.
ఇది రేకు ఐసీసీ రేకు అండి, క్వాలిటీ ఐసీసీ రేకుతో నెంబర్ 1 క్వాలిటీతో చేసిస్తాను గ్యారంటీగా.
ఐసీసీ రేక్. ఓకే, 100% గ్యారంటీ అది.
గ్యారంటీ అండి. అందుకని రేకు తేడా,
సో ఇది ఒక వర్డ్ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితమైన కొలతలు, నెక్స్ట్ ఖచ్చితమైన క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ ఛార్జ్ ఎక్కువ.
అందుకని రేట్ ఎక్కువ అండి. అది
ఒకవేళ మామూలు క్వాలిటీ ఇదే ఇస్తే
అయితే మీద 1200 కింద చేసేస్తాను అంతే.
అంతేనా? సో 1200 రూపాయలు కడవాలన్నా ఆయన చేసిస్తా అంటున్నారు కేజీ పర్ కేజీ లెక్కన. సో మంచి క్వాలిటీ అయితే మీకు మినిమం 2000 రూపీస్ పడుతుంది. సో ఎన్ని కేజీలు అయితే ఆ కేజీలను బేస్ చేసుకుని ఇచ్చేసేయాలి.
అది
నెక్స్ట్ ఎవరికైతే కొరియర్ పంపించాలో ఒక 200 300 అట్లా ఉంటుంది, అది కూడా అయిపోయింది.
అది అంతే అండి.
ఇంకోటి అంటే ఇంటర్నేషనల్ కొరియర్ కూడా ఉందా?
లేదండి, మన ఆంధ్ర మన ఇండియా పంపుతున్నానండి.
ఇంటర్నేషనల్ లేదు, మొన్న అడిగారు నాకు ఒకళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ నాకు లండన్ నుంచి ఫోన్ వచ్చింది, జర్మన్ నుంచి వచ్చింది, యూఎస్ఏ. మీకు కూడా ఫోన్ చేసి ఉండొచ్చు, చేశారా?
మొన్న ఒకసారి చేశారండి, అమెరికా నుంచి చేశారు. అక్కడ నేను పంపలేనని చెప్పానండి. మీ దగ్గరలో పంపిస్తాను, మీకు కావాలంటే అక్కడ తీసుకోండి అన్నాను నేను.
ఓకే సరే, నో ప్రాబ్లం. సరే, డన్. Okay right,
మన ఇండియా ఎక్కడైనా పంపుతున్నాను, మహారాష్ట్ర గట్టా ఎక్కడ కావాలంటే అక్కడ పంపుతున్నాను.
okay, thank you.